Pharma Lab Chem Expo, Vizag Pharma and Lab Exhibition Jawaharlal Nehru Pharma City ప్రాంగణంలో ప్రారంభమైంది. ఎక్స్ విజన్ మేనేజింగ్ డైరెక్టర్ అజిత్ శుక్లా ఆధ్వర్యంలో ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ మ్యానుఫ్యాక్చరర్స్ జేఎన్పీసీఎంఏ అసోసియేషన్తో పాటు Mutually Aided Society for Risk Mitigation MASRM, Visakha Pharma City Limited వారు సంయుక్తంగా ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ప్రతిష్టాత్మక ప్రదర్శన ఫార్మా రంగంలో వ్యాపార సామర్థ్యాన్ని పెంపొందించడానికి మరియు విస్తరించడానికి మరియు ఈ రంగంలో మరింత ఉపాధిని సృష్టించడానికి మా సీపోర్ట్ సిటీ ఆఫ్ విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని స్థిరంగా మూడోసారి నిర్వహిస్తుంది. ఒకే పాయింట్లో అందుబాటులో ఉన్న అత్యాధునిక పరికరాలు, సాధనాలు మరియు సాంకేతిక పురోగతి సమాచారాన్ని ప్రదర్శించడానికి జాతీయ అండ్ అంతర్జాతీయ పరికరాలతో దేశవ్యాప్తంగా 150 మంది ప్రదర్శనకారులను ఈ ఎక్స్పోలో హాజరయ్యారు. చట్టబద్ధమైన అధికారులతో పాటు పరిశ్రమ నిపుణులు కూడా విజ్ఞాన స్థాయిలను పెంపొందించడానికి సబ్జెక్ట్ తమ నైపుణ్యాన్ని పెంచుకోవడం ద్వారా విలువైన అనుభవం మరియు ప్రదర్శనలను అందించడానికి హాజరు పాల్గొన్నారు. మార్కెట్లో కొత్త అప్డేట్లను అవలంబించడం ద్వారా అంతర్జాతీయ ప్రమాణాలకు పోటీగా అనుభవాన్ని పొందేందుకు ఔషధ తయారీ మరియు విశ్లేషణాత్మక ప్రయోగశాలలోని తాజా సాంకేతికతలు మరియు సాంకేతిక నైపుణ్యాలను ఈ ఎగ్జిబిషన్ హైలైట్గా ఉంటుంది. ఈ ఎక్స్పోలో విద్యార్థులకు ముఖ్యంగా chemistry, chemical engineering, mechanical engineering and pharmaceutical సైన్స్ల తాజా పరిశ్రమ ట్రెండ్ను సందర్శించడానికి మరియు అప్డేట్ చేయడానికి సహాయపడుతుందన్నారు. ఈ ఈవెంట్ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ, అచ్యుతాపురం, నక్కపల్లి, పైడి భీమవరం మరియు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఫార్మాస్యూటికల్స్ తయారీదారులు మరియు దాని అనుబంధ పరిశ్రమల నిపుణులకు ప్రయోజనకరంగా ఉంటుంది. స్వర్ణాంధ్రప్రదేశ్లోని ఫార్మా మరియు ల్యాబ్ టెక్నాలజీల భవిష్యత్తును అన్వేషించడానికి మరియు 2047 మా విజన్ని చేరుకోవడానికి ఎక్స్పో దోహదపడుతుంది. ఔషధ తయారీ మరియు విశ్లేషణాత్మక ప్రయోగశాలలోని సాంకేతిక నైపుణ్యాలను భవిష్యత్తును అన్వేషించడానికి మరియు 2047 మా విజన్ని చేరుకోవడానికి ఫార్మా ల్యాబ్ కమ్ ఎక్స్పో ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమంలో సూర్యప్రకాష్, శివరాం ప్రసాద్, ఎస్ఎస్ రావు, జట్టి సుబ్బారావు, అజిత్ శుక్లా మరియు వివిధ కంపెనీల ప్రతినిధులు, ఎగ్జిబిటర్స్ పాల్గొన్నారు.
Electronic and print media people who are coming here, and last 3 days they are giving the lot of messages to the society, particularly pharma professionals. This is the lab expo, chem expo.
Started from today onwards, having the 150 exhibitors with around 2000, more than 2000 instruments located in JN Pharma City, Paravada. It will give the more beneficial to the pharma professionals, and you are welcome to the all the pharma professionals located in JN Pharma City and Achutapuram, Nakkapalli, Pydibhimavaram and rest of the Andhra Pradesh people. All are staying wherever they can utilize this opportunity. There is no charge for the registration. This is the advanced registration is required. You are welcome to the, once again welcome to the exhibition media, giving this opportunity to all of us and people utilizing today, tomorrow and day after tomorrow. Tomorrow there is a tomorrow and day after tomorrow. In addition to the pharma professionals, they are allowed for the students, particularly chemistry, chemical engineering, mechanical engineering, pharmaceutical sciences people also they are allowed. Next 2 days. 2 days morning hours only they are allowed for the students. They also utilized this opportunity and get the benefit from the enhance their knowledge skills. Thank you. Thank you.